ఈరోజు విజయవాడలోని ఇంటర్మీడియట్ బోర్డు ఆఫీస్ నందు పీడిఎస్యు పీడిఎస్ఎఫ్ గా ఇక్కడున్న అధికారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ వినతి పత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆదోనిలో ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజ్ అయినటువంటి అక్షరాశ్రీ కాలేజ్, అలాగే జ్యోతిర్మయ కాలేజ్ ఫీజుల పేర్ల మీద, అలాగే వాళ్ళకు ఏదైతే బిల్డింగ్స్ ఉన్నాయో అవి ఉండే పనిగా లేకుండా జ్యోతిర్మయ కాలేజ్ బిల్డింగ్ అయితే చాలా దుర్భాగ్యమైన పరిస్థితుల్లో రేకుల షెడ్ లో నడుస్తున్న నడుస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే అక్షరశ్రీ కాలేజ్ ఉందో ఇల్లు లాంటి బిల్డింగ్ తీసుకొని విద్యార్థుల తల్లిదండ్రులతో లక్షల రూపాయలు వసూలు చేసి వాళ్ళు అక్కడ నడపడం జరుగుతుంది. ఏదైతే ఐఐటి మెయిన్స్ ఇలాంటి కోర్సుల పేరు మీద లక్షల రూపాయలు వసూలు చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులను ముక్కు పిండి వసూలు చేస్తున్న విధంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఏదైతే ఇంటర్మీడియట్ ఇంటర్ బోర్డు ఆఫీసర్లకు మేము చెప్పడం జరిగింది, ఇలాంటి కళాశాలల గుర్తింపుని వెంటనే రద్దు చేయండి. లేని పక్షంలోన ఇక్కడ ఇక్కడ నుంచి ఏదైతే కలెక్టర్ ద్వారా ఒక కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళ మీద తనిఖీలు నిర్వహించి అట్లీస్ట్ వాళ్ళకి ఒక నోటీస్ అన్న ఇచ్చే ప్రయత్నం మీరు చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఈరోజు స్థానిక విజయవాడ నగరంలో ఇంటర్మీడియట్ విద్యా మండలిలో అధికారికి అక్షరశ్రీ జూనియర్ కళాశాలపైన ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ రోజు ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా అక్షరశ్రీ జేఈ, నీట్, ఐఐటి, జేమాడ్ పేరు బుక్స్ పేరు మీద పాఠ్య పుస్తకాల పేర్లతో వాళ్ళు ఫీజు దోపిడీ చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులు ముక్కు పిండి వసూలు చేస్తున్న దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రోజు ఆదోనిలో చోటు చేసుకుంటుంది. ఎన్నిసార్లు కూడా మేము ఆర్ఐఓ గారికి అలాగే కలెక్టర్ గారికి స్పందన కంప్లైంట్ ఇచ్చినా కూడా అక్కడ అధికారులు స్పందించకపోవడంతో మేము ఈ రోజు పీడీఎస్ బీడీఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ విద్యా మండలికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అధికారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. దీనిపైన వెంటనే తక్షణమే చర్యలు తీసుకోకపోతే విద్యార్థుల సమక్షంలో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుడతామని కూడా తెలియజేశాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారికి మేము విన్నవించుకున్నది ఏమనగా ఆర్ఓ గారు స్పందించకపోవడం కారణంతో కలెక్టర్ గారితో ప్రత్యేక నివేదిక కమిటీని ఏర్పాటు చేసి అలాంటి కాలేజీలు సీజ్ చేయాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।